హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది small new farmers Telugu YouTube channel. నేను మీ sreeramulu ని. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే ఫ్రెండ్స్,
మొక్కజొన్నకు వచ్చేసి పురుగు మందు స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది నాలుగో స్ప్రేగా స్ప్రే చేయడం జరుగుతుంది. మొదటి స్ప్రే వచ్చేసి బేయర్ కంపెనీ వారి వయోగా స్ప్రే చేసినాం. అది వచ్చేసి ఒక 30% పనిచేసింది. రెండో స్ప్రేగా వచ్చేసి ఇంపవర్ ఎమామెక్టిన్ బెంజైట్ 5% 5G ఇది స్ప్రే చేసినాం. ఇది వచ్చేసి ఒక 80% పనిచేయడం జరిగింది. తర్వాత వచ్చేసి వర్షాలు పడడం వల్ల ఇంకా ఏ మందు స్ప్రే చేయలేదు. వర్షాలు అయినాక వచ్చేసి పెరుగుదల కోసం వచ్చేసి ఆగ్రోమిన్ మ్యాక్స్ అయిన మైక్రోన్యూట్రియన్స్ మరియు బేయర్ కంపెనీ వారి యాంబిషన్ ఈ రెండు కలిపి మూడో స్ప్రేగా స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు నాలుగో స్ప్రేగా వచ్చేసి అడామా వారి బారాజైడ్ నవలురాన్ 5.25% మరియు ఎమామెటిన్ బెంజైట్ 0.9% WWSC రూపంలో ఉంటుంది. ఈ మందు వచ్చేసి ఇప్పుడు మనం పురుగుకు స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ 20% పురుగు వెళ్తే మొక్కలు పెరుగుతాయనే ఉద్దేశంతో ఈ స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ వర్షాల వల్ల గడ్డి ఎక్కువ పడడం వల్ల పురుగు వస్తుంది.
ఫ్రెండ్స్ మనం వచ్చేసి ఇప్పుడు మొక్కజొన్నకు వచ్చేసి పురుగు మందు పడడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనం 16 ట్యాంకులు నీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఇది బారాజిత్ మనం మొక్కజొన్నకు వచ్చేసి వాడడం జరుగుతుంది. ఈ పురుగుకు బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్.
ఉత్తమ్ పోతావా నాన్న? ఉత్తమ్ ఉత్తమ్ పోతావా? నా తొట్ట పోతావా?
రెండు తీసుకోవడం జరిగింది.
మందు బాగా కలుపుకోవాల్సి వస్తుంది కలిసే విధంగా. ఇది మనం పురుగు మందు వచ్చేసి ఇది మూడోది ఫ్రెండ్స్ మనం మొక్కజొన్న స్ప్రే చేయడం. ఫస్ట్ వచ్చేసి వయోగ స్ప్రే చేసినాం, రెండోసారి వచ్చేసి కొక్లీను, ఇది మూడోసారి వచ్చేసి బారాజిట్ స్ప్రే చేయడం జరుగుతుంది. కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.